దీపావళి ఆఫర్ కింద మనకు త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్లు ఫ్లాట్లు ఫ్రీ రిజిస్ట్రేషన్తో ప్రైమ్ లొకేషన్లో మంచి ప్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. ఈ ప్లాట్లు ఎక్కడున్నాయి పూర్తి విషయాలు అందించడానికి ఈ యొక్క బిల్డర్ వచ్చేసి మనకు సునీల్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అన్నగారు నమస్తే అన్న, టోటల్ విషయాలు క్లియర్గా చెప్పండి అన్న.
నమస్తే అన్న. నమస్తే అంజనా. సైట్ లొకేషన్ వచ్చేసి మనకి nagole మెట్రో స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్లు, nagole చౌరస్తా నుంచి మూడు కిలోమీటర్లు వస్తుంది. ఇందు అరణ్య గేటెడ్ కమ్యూనిటీ ఏదైతే ఉందో, ఇందు అరణ్య గేటెడ్ కమ్యూనిటీ నుంచి ఒక ఫర్లాంగ్ డిస్టెన్స్. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ తోటి వస్తున్నాం అన్న మనం. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్, ఒక్క బ్లాక్లో ఓన్లీ నాలుగు ఫ్లాట్లు, అట్లా నాలుగు బ్లాకులు మొత్తం పదహారు ఫ్లాట్లు.
అది మంచి చిన్న స్మాల్ గేటెడ్ కమ్యూనిటీ.
కమ్యూనిటీ ఒక చిన్న స్మాల్ గేటెడ్ కమ్యూనిటీ లెక్క ప్లాన్ చేసినాం అన్న.
Okay, for S F T ఎంత ఉందని ఒక ప్లాట్?
ఎస్ఎఫ్టీ సైజ్ వచ్చేసి అన్న టూ డబల్ వన్ ఫైవ్, రెండు వేల ఒక వంద పదిహేను ఎస్ఎఫ్టీ.
యూడిఎస్ ఎంత వచ్చింది?
అన్డివైడెడ్ షేర్ వచ్చేసి సెవెంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది.
ఓకే, దీనికి రేట్ ఎంత కోట్ చేశారు మీరు?
ఫైవ్ థౌజండ్ ప్లస్ ఎమ్యూనిటీస్ అన్న, five thousand plus amenities.
మెడిసిన్ ఇప్పుడు free Registration అన్న కదా, దాని గురించి ఒక్కసారి మీరు చెప్పండి.
అవును చూడండి అన్న, ఈ దివాళీ ఆర్ ఈ మంత్ ఎండ్ థర్టీయత్ లోపల ఎవరైతే కస్టమర్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ అనేది కంపెనీ నుంచి మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
Thank you thank you thank you ధన్యవాదములు అన్న. మీ ఎమ్యూనిటీస్ చెప్పండి ఒకసారి, రెండు మూడు ముక్కలు చెప్పండి.
ఎమ్యూనిటీస్ వచ్చేసి టూ కార్ పార్క్ ఇస్తున్నాం అన్న, సీసీటీవీస్ ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ పవర్ బ్యాకప్స్ ఇస్తున్నాం, కాపర్ గ్యాస్ పైప్ లైన్స్ ఇస్తున్నాం, ఏసీ పైప్ లైన్ మేమే వేసిస్తున్నాం, వాటర్ సాఫ్ట్నర్ ఇస్తున్నాం, స్టీల్ ట్యాంక్స్ ఇస్తున్నాం, ప్రెషర్ పంప్స్ ఇస్తున్నాం. అన్ని టైల్స్ వచ్చేసి టూ బై ఫోర్ సైజెస్ అన్ని టాప్ లెవెల్ టైల్స్ ఇస్తున్నాం.
ఓకే అన్న, చాలా బాగుంది. ఇది మనకి ఇది కంప్లీట్ కానీ ఎంత టైం పడుతుంది?
ఈ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఇంకా ఫోర్ మంత్స్లో కంప్లీషన్ అన్న, హ్యాండ్ ఓవర్ ఫిబ్రవరి వరకు హ్యాండ్ ఓవర్, ఇంకా మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేసేస్తాం, కంప్లీట్ చేసేస్తాం.
కంప్లీట్ చేసేస్తారు. చాలా చాలా బాగుంది గారు. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ అపార్ట్మెంట్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే తనే ఓనరు, తన పేరు వచ్చి సునీల్ రెడ్డి గారు. తన నంబర్కి ఫోన్ చేయండి. మా యొక్క మనవి సదా మీ సేవలో అంజయ్య.